మోకాళ్లలో గుజ్జును పెంచి నొప్పిని తగ్గించి సర్జరీని దూరం చేసే ఫ్రీడమ్ వాక్.
తెలంగాణ రాజకీయాల్లో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. తెలంగాణ బీజేపీలో కీలక పరిణామాలు ఇప్పుడే తెరపైకి వచ్చినాయి. ఇప్పటికే తెలంగాణలో బీజేపీ అధ్యక్షుడిగా పనిచేసిన బండి సంజయ్, అట్లాగే మరో అధ్యక్షుడు, ప్రస్తుత అధ్యక్షుడిగా ఉన్న కిషన్ రెడ్డికి కేంద్ర కేబినెట్లో అవకాశం దక్కింది. మరి కాసేపట్లో మోదీ మూడోసారి ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత కిషన్ రెడ్డి, బండి సంజయ్ కూడా ఇవాళ కేబినెట్ మినిస్టర్లుగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. అయితే వీళ్ళిద్దరికీ కేంద్ర కేబినెట్లో అవకాశం కల్పించడంతో etela rajender కూడా ఢిల్లీలో ఉన్నారు. etela rajender కొద్దిసేపటి క్రితమే అస్సాం సీఎంతో ఆయన సమావేశమయ్యారు. అయితే etela rajender కూడా తన ప్రయత్నాలు తాను చేస్తున్న నేపథ్యంలో ఈటలకు ఒక శుభవార్త అందించింది బీజేపీ అధిష్టానం. ఈటల రాజేందర్కి తెలంగాణ బీజేపీ రాష్ట్ర అధ్యక్ష పదవిని ఇచ్చే అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తోంది. ఈ మేరకు బీజేపీ అధిష్టానం నుంచి కూడా వాళ్ళకి ఈటల రాజేందర్కి సమాచారం అందినట్టుగా తెలుస్తోంది. రేపు ఉదయం etela rajender ఢిల్లీలో అమిత్ షాతో భేటీ కాబోతున్నారు. తెలంగాణలో ఆయన్ని అధ్యక్ష పదవి బాధ్యతలు చేపట్టమని అమిత్ షా సూచించే అవకాశం ఉంది. అతి త్వరలోనే రాష్ట్ర అధ్యక్షుడిగా etela rajender బాధ్యతలు చేపట్టే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. అసలే అయితే ఎందుకు ఈటల రాజేందర్ని తెలంగాణ బీజేపీ అధ్యక్షుడిగా ఎంపిక చేశారు, ఎందుకు ఈటల రాజేందర్కి ఆ బాధ్యతల్ని అప్పజెప్పారు అన్నది ఇప్పుడు ఆసక్తికరంగా మారుతుంది. తెలంగాణలో రెండు వేల ఇరవై మూడులో జరిగిన అసెంబ్లీ ఎన్నికల తర్వాత తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ పూర్తిగా బలహీన పడిపోయింది. బీఆర్ఎస్ పార్టీ ఓటమి పాలైంది. పార్లమెంట్ ఎన్నికల్లో కనీసం ఒక్క సీటును కూడా గెలుచుకునే స్థితిలో కనిపించలేదు. అయితే తెలంగాణలో ఉన్న బీఆర్ఎస్ ఓటు బ్యాంక్ అంతా బీజేపీ వైపు టర్న్ అయ్యడం చాలా స్పష్టంగా అర్థమైంది. ఎందుకంటే తెలంగాణలో ఉన్న పదిహేడు పార్లమెంట్ నియోజకవర్గాల్లో ఎనిమిది చోట్ల బీజేపీ ఘనమైన విజయాన్ని సొంతం చేసుకుంది. ఈ నేపథ్యంలో బీజేపీ రాష్ట్రంలో బలపడాలి అంటే బీఆర్ఎస్తో పాటు కాంగ్రెస్లో బలమైన పరిచయాలున్న వ్యక్తి, కాంగ్రెస్ అక్కడి నుంచి నాయకులని కన్వర్ట్ చేసే వ్యక్తి, అట్లాగే క్యాడర్ని బలంగా నిర్మించే వ్యక్తి ఇప్పుడు బీజేపీకి అవసరం. అటువంటి శక్తి సామర్థ్యం ఉన్న వ్యక్తి etela rajender అని చెప్పేసి బీజేపీ అధిష్టానం ఒక నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే ఈటల రాజేందర్కి బాధ్యతల్ని కట్టబెట్టినట్టుగా చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఈటలకు గతంలో బీఆర్ఎస్లో నెంబర్ టూగా పనిచేసిన అవగాహన ఉంది. తెలంగాణ ఉద్యమం నుంచి etela rajender గ్రౌండ్లో ఉన్నారు. కార్యకర్తలతో మంచి అనుబంధాలు కలిగిన వ్యక్తి, అనేక మంది నాయకులను తయారు చేశాడు. అనేక మంది నాయకులను తీసుకొచ్చి ఆ పార్లమెంట్ అసెంబ్లీ వరకు తీసుకొచ్చారు. ఉద్యమంలో చాలా కీలకమైన పాత్ర పోషించాడు etela rajender. ఈ నేపథ్యంలో ఈటల రాజేందర్కి తెలంగాణ వ్యాప్తంగా మంచి పేరుంది, మంచి పరిచయాలు ఉన్నాయి. ఇటు కాంగ్రెస్లో కావచ్చు, అటు బీఆర్ఎస్లో కావచ్చు, ఆయనకు సంబంధించిన నాయకులు, అనుచరులు, కార్యవర్గ కార్యకర్తలు కూడా ఉన్నారు ఇప్పటికి కూడా. అటువంటి ఈ నేపథ్యంలో ఈటలకి బీజేపీ రాష్ట్ర అధ్యక్ష పదవిని కట్టబెట్టడం వల్ల అనేక మంది నాయకుల్ని పార్టీలో చేర్చుకునే అవకాశం కనుమ ఉంది. ఈ నేపథ్యం ఆ పార్టీ వైపు ఆకర్షించే, బీజేపీ వైపు ఆకర్షితుల్ని చేసే శక్తి ఒక ఈటలకే ఉందని చెప్పేసి కేంద్ర అధిష్టానం, బీజేపీ జాతీయ నాయకత్వం ఆలోచించినట్టుగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే బండి సంజయ్ కష్టానికి తగ్గ ఫలితం దక్కింది. బండి సంజయ్ని మోదీ టీంలోకి తీసుకోవడం, ఇవాళ కేంద్ర కేబినెట్లో ఆయనకు స్థానం కల్పించడం, ఇటు కిషన్ రెడ్డికి కూడా ఆయనకు సముచిత స్థానం దక్కడంతో పాటు ఈటలను కూడా అదే స్థాయిలో గౌరవప్రదమైన స్థానంలో కూర్చోబెట్టి, అలాగే ఈటల శక్తి సామర్థ్యాలకు తగ్గట్ట ఈటలకు ఈటల ప్రస్తుతానికి బీజేపీ పార్టీకి చాలా అవసరం. ఈటల తెలంగాణలో బీజేపీని నిర్మించడంలో కానీ, తెలంగాణలో బీజేపీ కార్డర్ని పెంచడంలో కానీ, తెలంగాణలో బీజేపీ కొత్త నాయకులు తీసుకురావడంలో కానీ, వలసల్ని ఇతర పార్టీల నుంచి వాళ్ళ నాయకుల్ని ఆకర్షించడంలో కానీ ఈటల బలంగా పనిచేస్తాడని చెప్పేసి జాతీయ నాయకత్వం ఆలోచిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే ఈటల రాజేందర్కు తెలంగాణ రాష్ట్ర అధ్యక్ష పదవిని ఇవ్వాలని మొదటి నుంచే బీజేపీ ఆలోచిస్తూ వచ్చినట్టుగా తెలిసింది. మొదటి నుంచి ఊహిస్తున్నారు అందరూ. తెలంగాణలో బండి సంజయ్కి కేబినెట్ మినిస్టర్ గ్యారంటీ, కిషన్ రెడ్డికి కేబినెట్ మినిస్టర్ గ్యారంటీ. బండి సంజయ్ కష్టపడ్డాడు, పార్టీని బలోపేతం చేశారు. తెలంగాణలో అధ్యక్షుడిగా ఉన్నప్పుడు బండి సంజయ్ చాలా బాగా పనిచేశాడు. రూరల్లో అర్బన్ పార్టీ మాత్రమే తెలంగాణలో బీజేపీ అన్న నేమ్ నుంచి బీజేపీని గ్రామీణ స్థాయికి విస్తరించేలా బండి సంజయ్ పనిచేశారు. కిషన్ రెడ్డి నమ్మకమైన వ్యక్తి, మొదటి నుంచి పార్టీలో ఉన్న వ్యక్తి, బీజేపీ అభివృద్ధి కోసం అనేక రకాల ప్రయత్నాలు చేసిన వ్యక్తి. ఈ నేపథ్యంలో వీళ్ళిద్దరికీ కేంద్రంలో అవకాశం ఉంటుందని మొదటి నుంచి చర్చ జరిగింది. ఇకపోతే డీకే అరుణ కూడా కేబినెట్ విస్తరణలో అవకాశం రాబోతుందని మహబూబ్ నగర్ నుంచి ఆమె మొన్న ఎంపీగా విజయం సాధించారు. డీకే అరుణకు కూడా కేబినెట్లో అవకాశం ఉంటుందని, అట్లాగే ధర్మపురి అరవింద్ కూడా కేంద్ర స్థాయిలో ఒక పదవిని ఇవ్వాలని అధిష్టానం ఆలోచిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలో ఈటల రాజేందర్కే కే ఆ ముగ్గురు ఆప్షన్ అంటే బండి సంజయ్, కిషన్ రెడ్డి తర్వాత ఈటల రాజేందర్కి మాత్రం ఖచ్చితంగా బీజేపీ రాష్ట్ర అధ్యక్ష పదవి ఇస్తారని మొదటి నుంచి చర్చ జరిగింది. ఈ నేపథ్యంలోనే కొద్దిసేపటి క్రితమే అధిష్టానం నుంచి ఈటలకు సమాచారం అందినట్టుగా తెలుస్తుంది. రేపు ఉదయం ఆయన అమిత్ షాతో భేటీ కాబోతున్నారు. ప్రస్తుతం ఈటల ఢిల్లీలో ఉన్నారు. బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగానే తెలంగాణలో అడుగుపెట్టే అవకాశాలు మాత్రం చాలా స్పష్టంగా తెలుస్తున్నాయి. ఈటలకి మొత్తానికి తెలంగాణ బీజేపీ అధ్యక్ష పదవి ఆయన చేతికొచ్చిందని ఇప్పుడు తెలుస్తోంది. చూస్తూనే ఉండండి సుమన్ టీవీ.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.